వేములపూడి పంచాయతీకి ప్రచార నిమిత్తం విచ్చేసినటువంటి మన సీఎం రమేష్ గారు సతీమణి శ్రీదేవి గారికి, అలాగే అయ్యన్న పాత్రుడు గారి సతీమణి పద్మావతి గారికి, ఇంకా వచ్చినటువంటి పెద్దలందరికీ, అలాగే మన గ్రామ పెద్దలందరికీ, ఈ కార్యక్రమానికి విజయవంతం చేయడానికి వచ్చినటువంటి మన ప్రజలందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మీ అందరికీ తెలుసు, బీజేపీ, జనసేన, టీడీపీ ఒక కూటమిగా ఏర్పడి ఈ రాష్ట్రాన్ని ఒక విజయవంతమైన పరిపాలన తీసుకురావాలని ఉద్దేశంతో ముగ్గురు కలిసి మరి ప్రయాణం చేయడం జరుగుతుంది. ముగ్గురు కూడా మీ అందరికీ తెలుసు నరేంద్ర మోడీ గారు చేసే కార్యక్రమాలు ఎలా ఉంటాయో, అలాగే చంద్రబాబు నాయుడు గారు ఒక అనుభవం ఉన్న వ్యక్తిలాగా ఆయన చేసే కార్యక్రమాలు ఎలా ఉంటాయో మన అందరికీ తెలుసు. మనం 83 నుంచి కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్నాం. తెలుగుదేశం పార్టీతోనే అయ్యన్న పాత్రుడు గారితో ప్రయాణం చేస్తూ మన గ్రామాలు అభివృద్ధి చేసుకుంటూ మనం చేస్తున్నాము. అలాగే మనం ప్రత్యేకంగా పార్టీ గురించి మనకి చెప్పుకోక్కర్లేదు, మనం కూడా ఆ పార్టీలో పనిచేసిన వాళ్ళమే. దయచేసి మీరందరూ కూడా కొత్తగా అంటే ఇప్పుడు ముగ్గురు కలిపి ఒక విజయవంతంగా ముందుకు వెళ్తున్నప్పుడు మీరందరూ మీ అందరి సహకారం కూడా ఉండాలి. అలాగే సీఎం రమేష్ గారి వైఫ్ ఇప్పుడు మన ఇంటి దగ్గర కూర్చున్నప్పుడు ఒక మాట అన్నారు, ఒక మంచి మాట అన్నారు. ఈ ప్రాంతంలో చాలా మంది యువకులు ఉన్నారు. ఆ యువకులు మట్టి పనులు చేసుకోవడం కానీ ఇలాగా వాళ్ళు చదువుకొని డిగ్రీలు చదువుకొని మరి ఉద్యోగాలు లేకుండా చాలా మంది కనబడుతున్నారు. ఇది వెనకబడిన ప్రాంతంగా ఉంది. రమేష్ గారు మాట ఇచ్చారంటే తప్పరు. అలాంటి మనిషి ఈవేళ మరి ఆయన్ని గెలిపించుకుంటే తప్పనిసరిగా ఇక్కడ ఒక ఫ్యాక్టరీలు కానీ ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేసి అభివృద్ధి చేసి చూపిస్తామని ఆమె చెప్పడం జరిగింది. మరి మీరందరూ కూడా మన పిల్లలు ఇక్కడ చాలా మంది నాకు తెలుసు, ఈ ప్రాంతంలో పిల్లలందరికీ మా బాబుకు ఉద్యోగం అని వస్తుంటారు మా దగ్గరికి. ఎన్ని చేసినా ప్రభుత్వం సంక్షేమ కార్యక్రమాలు ఎన్నో చేస్తుంది, ప్రతి ప్రభుత్వం చేస్తుంది కార్యక్రమాలు, కానీ అభివృద్ధి మర్చిపోయింది. ఆ అభివృద్ధి జరగాలంటే మన పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే కంపల్సరీ కూటమి అనేది రావాలి. మరి పవన్ కళ్యాణ్ గారి గురించి మీ అందరికీ తెలుసు, ఆయన పట్టుదలగా తన భవిష్యత్తును కూడా వదులుకొని ముగ్గురు కలిసి వెళ్ళడం అనేది జనసేన కార్యకర్తలు కూడా బాగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చి ఈ కూటమికి సహకరిస్తూ ముందుకు వెళ్ళాలని, ఈ కూటమిని గెలిపించుకోవాలని మన దేశ రాష్ట్ర మరి అభివృద్ధుల్ని, మన గ్రామ అభివృద్ధుల్ని కూడా మరి మనం చేసుకోవాలని ఆ బాధ్యత మన అందరి మీద ఉంది. కాబట్టి మీరందరూ సైకిల్ గుర్తుకి, కమలం గుర్తుకి తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళకి చెప్పి కంపల్సరీ భారీ మెజార్టీగా గెలిపించి వాళ్ళ చేతిలో పెట్టవలసిన.